Hi hello everyone, welcome to my channel Ramachanti's world. ముందుగా అందరికీ గణేష్ నవరాత్రి ఉత్సవాలు శుభాకాంక్షలు. సో మీరందరూ గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, మీ గల్లీ గణేష్ దగ్గర పూజలు ఎట్లా చేసుకుంటున్నారో కామెంట్ చేసేయండి. అండ్ మంచిగా డ్యాన్సులు వేస్తున్నారా, సో ఇదంతా కూడా కామెంట్ చేసేయండి నాకైతే, ఎందుకంటే మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాము. అండ్ ఇవాళ మేము ఊరికి వచ్చాము మా అమ్మ వాళ్ళ ఇంటికి. సో విలేజ్లో ఇవాళ లక్ష్మీ గణపతి హోమం చేసుకుంటున్నామండి. సో వీళ్ళైతే మా అమ్మ నాన్న అండ్ మా అన్నయ్య వాళ్ళ పాప అన్నట్టు. సో ఇవాళ గణపతి హోమంతో పాటు ఈవినింగ్ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. సో అది కూడా అమ్మ వాళ్ళే చేస్తున్నారు అన్నదాన కార్యక్రమము. లాస్ట్ ఇయర్ మా అన్నయ్య వాళ్ళు లడ్డు ప్రసాదం తీసుకున్నారండి. సో అప్పుడే అన్నయ్య వాళ్ళు మొక్కుకున్నారంట, నెక్స్ట్ ఇయర్ అన్నదానం చేస్తాము మంచిగా గ్రాండ్గా అని చెప్పేసి. సో ఈసారి అయితే ఫిఫ్త్ డే గణేష్ నవరాత్రుల్లో ఫిఫ్త్ డే అన్నదాన కార్యక్రమం అయితే చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడైతే ఫస్ట్ మనం పూజ చేసుకోవాలి కదా, లక్ష్మీ గణపతి హోమము. సో హోమం అయిపోయిన తర్వాత ఎట్లాగో ఈవినింగ్ అయిపోతుంది, four three four o'clock అయిపోతుంది కదా అని చెప్పేసి అప్పుడే ఒకేసారి డిన్నర్ పెట్టేద్దాము అన్నదానం అని చెప్పేసి ఇంకా ఇక్కడైతే పూజ స్టార్ట్ చేసేసాము. ఇంకా ఫస్ట్ అయితే పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ దగ్గర పెట్టుకోవాలి, అన్నీ రెడీ చేసుకోవాలి కదండి. సో పూజారులు అయితే వచ్చేసారు. ఇంకా వాళ్ళకు కావాల్సినవన్నీ కూడా మేము అందిస్తూ ఉన్నాము, వాళ్ళకు కొంచెం హెల్ప్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇటు సైడ్ మా వదిన కూర్చుంది, ఇంకా అటు సైడ్ అయితే నేను కదా. ఇంకా మేమైతే వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉన్నాము. వాళ్ళు అవి ఇవి తీసుకురమ్మని చెప్తూ ఉంటారు కదా, ఇంకా అవన్నీ వాళ్ళకి అందుబాటులో తేవాలి కదా అని చెప్పేసి ఇంకా మేము ముందుగానే రెడీ అయిపోయి వచ్చేసాము. ఇంకా మా అమ్మ నాన్న వాళ్ళందరూ కూడా రెడీ అయిపోయారు. కాకపోతే వాళ్ళు ఏంటంటే అక్కడ ఉన్నారు. అన్నదానం వంట అయితే అన్నీ ప్రిపేర్ అవుతుంది కదా, సో చాలా రకాల వంటలు ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. అక్కడైతే అమ్మ నాన్న అన్నయ్య వాళ్ళు అక్కడ ఉన్నారు. ఇంకా నేను మా వదిన ఇక్కడ చూసుకుంటూ ఉన్నాము. ఇంకా మా పిల్లల్ని అయితే మా వారు హ్యాండిల్ చేసుకుంటూ ఉన్నారు. సో పిల్లల్ని చూసుకోవడానికి ఒకరు ఉండాలి కదా తప్పకుండా. అన్నయ్య వాళ్ళ పాప ఇంకా మా ఇద్దరు పిల్లలు, వీళ్ళు ముగ్గురు అయితే ఇల్లు పీకి పందిరేస్తున్నారంటే నమ్మండి. సో వీళ్ళ ముగ్గురిని హ్యాండిల్ చేసుకోమని చెప్పేసి మా వారికి అప్పగించేశాను. ఇంకా నేను ఈ హోమం అయితే ఫిఫ్త్ డే జరిగిందండి, అంటే సండే రోజు జరిగింది. సో మేము సాటర్డే నైటే బయలుదేరిపోయాము. ఇంకా హోమం జరిపించుకుంటున్నాము. అండ్ ఏంటంటే అన్నదానం కూడా చేస్తున్నాము కదా, మీరు కూడా ఉండాలి. సో మీరు మేము అందరం కూడా హోమం జరిపించుకుందామని అంటే ఇంకా ఎట్లా మిస్ అవుతాం చెప్పండి, ఇంత మంచి అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు కదండి. అందుకని చెప్పేసి నేనైతే ఈవినింగ్ స్టార్ట్ అయిపోయాము, సాటర్డే ఈవినింగ్ స్టార్ట్ అయిపోయాము. పెద్దగా హాలిడేస్ కూడా ఏం లేదు, సండే ఒక్కరోజు వచ్చింది కదా అని చెప్పేసి ఇంకా సాటర్డే వచ్చి సండే మార్నింగ్ రీచ్ అయిపోయి ఇంకా సండే పూజ అన్నదానం ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ సండే నైట్ మేము రిటర్న్ అయిపోయామండి. ఇంకా అటు సైడ్ చూశారు కదా, మంచిగా వంట అయితే బాగా ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. స్మెల్ అయితే మామూలుగా వస్తలేదు అసలు.
ఇంకా ఇక్కడైతే మేము పూజ స్టార్ట్ చేసేసుకున్నామండి. సో ఫస్ట్ మేము గణపతి పూజ చేసుకుంటున్నాము, పసుపు గణపతి చేసుకున్నాము. సో మనం ఏ పూజ చేసినా కూడా గణపతి పూజ అయితే చేయాలి కదా. ఈవెన్ ఇప్పుడు గణపతి హోమం చేస్తున్నాము, మళ్ళీ గణపతి పూజ ఏంటి అని చెప్పేసి కొంతమందికి డౌట్ రావచ్చు కదా తెలియని వాళ్ళకి. సో ఇంకా నేను చెప్తున్నాను, ఫస్ట్ మనం పసుపు గణపతి చేసుకుంటాం కదా, ఆ గణపతిని మహాగణపతి అని చెప్పి మనం పూజిస్తూ ఉంటాము. అండ్ ఇక్కడ మండపంలో కూర్చోబెట్టిన గణపతిని అయితే సిద్ధి బుద్ధి గణపతి, సిద్ధి బుద్ధి వినాయకుడు అని చెప్పేసి అంటూ ఉంటామండి. కాబట్టి మనం ఏ పూజలో అయినా మనం ముందుగా పూజించే గణపతిని మహాగణపతి అని చెప్పేసి అంటూ ఉంటాము. ఇంకా ఫస్ట్ అయితే గణపతి పూజ కంప్లీట్ చేసేసుకున్నామండి. సో ఇవన్నీ కూడా పూజారి మాతో చెప్తూ ఉన్నారు. సో మనం ఏదైనా పూజ చేస్తున్నామంటే మనకు తెలియని విషయాలు మనం తెలుసుకోవాలి కదండి. సో పూజారి గారిని అడిగి ఇంకా ఇవన్నీ కూడా కొన్ని కొన్ని డౌట్స్ అయితే వస్తూ ఉంటాయి. నాకైతే కొన్ని డౌట్స్ వస్తూ ఉంటాయి, నేను అడుగుతూ ఉంటాను అన్నట్టు. సో ఎందుకంటే మనకు తెలుసుకోవాలి కదా, మనం తెలిసి అర్థం చేసుకొని చేసే పూజ ఎట్లయినా బాగుంటుంది కదా. తెలియకుండా ఏదో చేస్తున్నామంటే చేస్తున్నాము అన్నట్టు కాకుండా, ఇదే అని కాదు, ఏదైనా సరే మనకు తెలియనివి అయితే మనం పెద్దవాళ్ళని అడుగుతాం కదండి. సో పూజకి సంబంధించింది ఏదైనా సరే నేను పూజారిని అడిగి తెలుసుకుంటూ ఉంటాను. సో ఈ పూజారి అయితే మాకు చిన్నప్పటి నుంచి తెలుసండి, ఎందుకంటే మా ఊరు పక్కనే కాబట్టి. ఇంకా మా ఊరిలో ఏ చిన్న సెలబ్రేషన్ అయినా, ఏ చిన్న ఫంక్షన్ అయినా, నామకరణం కానీ, పిల్లలు పుట్టినప్పటి నుంచి ఇంకా పెళ్ళి అయ్యేంత వరకు ఏ ఫంక్షన్స్ కానివ్వండి, పెళ్ళి అవన్నీ కూడా ఈ పూజారి గారే చేస్తూ ఉంటారన్నట్టు. సో మాతో చాలా క్లోజ్గా ఉంటారు అండ్ మాతో అన్నీ కూడా షేర్ చేసుకుంటారు, తెలియని విషయాలు మంచిగా చెప్తూ ఉంటారండి మాకు. నా మ్యారేజ్, మా అన్నయ్య వాళ్ళ మ్యారేజ్, మా పిల్లల నామకరణాలు అన్నీ కూడా ఈయనే చేశారండి. సో ఇప్పుడైతే మేము గణపతి పూజ అయిపోయిన తర్వాత హోమం వెలిగించుకున్నామండి. ముద్ద కర్పూరం ఉంటుంది కదా, పెద్ద కర్పూరం, ఇంకా దాంతో చక్కగా హోమం వెలిగించుకున్న తర్వాత హోమానికి సంబంధించిన కట్టెలు ఉంటాయండి సపరేట్గా. సో ఆ కట్టెలు మనకు పూజా స్టోర్లో దొరుకుతాయి. సో అవి తీసుకురావాలి. ఒకవేళ అలా తీసుకురాని పక్షంలో అయితే మోదుగ చెట్టు కట్టెలు ఉంటాయి కదండి, సో మనకు పొలాల్లో అయితే అందుబాటులో ఉంటే ఒకవేళ అవి కూడా తెచ్చుకోవచ్చు. వాటితో మనం హోమం జరిపించుకోవాలి. మనం ఏ చెట్టు పడితే ఆ చెట్టు కట్టెల్ని తీసుకురావద్దు, తెలియకుండా అలా కొంతమంది మిస్టేక్ చేస్తూ ఉంటారు కదా. సో అట్లా కాదు, ముళ్ళులున్న చెట్లు అయితే అసలు తీసుకురావద్దు. సో మేమైతే మంచిగా హోమం అయితే ఇక్కడ స్టార్ట్ చేసేసుకున్నామండి. అండ్ మనం హోమంలో వేయడానికి కావాల్సిన సాంబ్రాణి, ఆకులు, ఎండిపోయిన ఫ్లవర్స్ ఇంకా అవన్నీ కూడా మనకు పూజా స్టోర్స్లో ప్యాకెట్ రూపంలో అవైలబుల్గా ఉంటాయి. సో అవన్నీ కూడా తెచ్చుకోవచ్చు. సో పూజా హోమం అయితే మాకు టూ అవర్స్ పట్టిందండి. టూ అవర్స్ పాటు మేము హోమం చాలా చక్కగా జరిపించుకున్నాము. రెగ్యులర్గా అయితే వర్షం వస్తుందంట, ఇవాళ అసలు వర్షమే లేదండి. మార్నింగ్ నుంచి పూజ అయిపోయేంత వరకు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా అయితే పూజ అయిపోయింది.
అందరిలో మంచి పాజిటివ్ వైబ్స్ అయితే వచ్చాయండి. చుట్టుపక్కన వాళ్ళలో కూడా చాలా మంచి పాజిటివ్ వైబ్స్ అయితే వచ్చాయి. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.